Pothangal బస్టాండ్లో కనీస సౌకర్యాల కరువు. Nizamabad జిల్లా Pothangal మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో కనీస సౌకర్యాలు లేవని గ్రామస్తులు ఆందోళన చేశారు. మరుగుదొడ్లు నిర్మించాలని గ్రామ ప్రజలు వినతిపత్రం అందించినా ఇప్పటి వరకు కూడా మండల అధికారులు స్పందించలేదని మండిపడ్డారు. ఇక్కడికి మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా గ్రామాల నుండి మరియు మహారాష్ట్ర నుండి కూడా ప్రయాణికులు వస్తూ ఉంటారు. కావున మరుగుదొడ్లు, మూత్రశాలలు నిర్మించి నిర్మించాలని గ్రామస్తులు కోరారు. ఈ కార్యక్రమంలో భజరంగ్ హనుమాన్లు, బి రమేష్, ప్రకాష్, కుమ్మరి లక్ష్మణ్, సాయిలు తదితరులు పాల్గొన్నారు.
Pothangal మండలంలోని ఏదైతే బస్టాండ్ ప్రాంగణంలో మహిళల కోసం ప్రజా టాయిలెట్స్ మరుగుదొడ్లు నిర్మించాలని కోరుతూ ఈరోజు Pothangal గ్రామ ప్రజల తరఫున ఎండిఓ ఆఫీస్లో ఎండిఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ Pothangal గ్రామం ప్రతినిత్యం ప్రజలు, విద్యార్థులు ప్రతినిత్యం బోధ నిజాం అవసరాల నిమిత్తం ప్రతిరోజు వస్తూ పోతూ ఉంటారు అక్కడ. అంతేకాకుండా చుట్టుపక్కల మడ్నూరు, దేవులూరు నుంచి కూడా ప్రజలు వస్తూ ఉంటారు. అక్కడ మహిళల కోసం మరుగుదొడ్లు నిర్మించలేదు. ఈ మహిళల కోసం అన్న దృష్టిలో ఉంచుకొని మరుగుదొడ్లు నిర్మించాలని కోరుతూ ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.